చేయటానికి పచ్చిమిరపకాయ గ్రైండ్ వేసి పెట్టాను. గ్రైండ్ వేసి ఇంకా పుదీనా, అల్లము, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, రెండు లవంగాలు అన్నీ కలిపేసి కలుపుతున్నాను అన్నమాట. లవంగాలు దంచేస్తాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసి ఉప్పు కలిపేసి గారెలు వేసుకోవడమే. సూపర్గా ఉంటుంది ఈ అలసంద అంటే బొబ్బర్లు గారె చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. మంచిగా పుదీనా వేసి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంట్లో స్పెషల్ ఏంటంటే పులిహోర చేసా. మా ఊరు తిరునాళ్ళు అనమాట. తిరునాళ్ళకి వెళ్ళలేదులే, గారెలు చేసా. పూర్ణాలు మరదలు పంపించింది, సద్దుబొర్లు, పూర్ణాలు ఇవన్నమాట మా స్పెషల్స్. నాలుగు రకాల స్పెషల్ అన్నమాట. ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళు అనమాట. అందుకని ఇవి చేసుకున్నాం అన్నమాట.